దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనములో ఒక స్త్రీ ఉంది. ఆమెకున్నటువంటి బాధ మనం చూసినట్లయితే, ఆమె జీవితంలో ఆమె ఎంత బాధ అనుభవించిందో, ఎక్కడికి వెళ్తే ఆమెకు విడుదల కలిగిందో ఈ యొక్క మాటలు మనం తెలుసుకుందాం. ఆమె 12 సంవత్సరముల నుంచి కూడా రక్తస్రావణం కలిగినటువంటి స్త్రీగా ఉంటుంది. వైద్యుడి దగ్గరికి వెళ్ళింది, ఇంకెక్కడికో ఎక్కడికో వెళ్ళింది. కానీ ఆమె జీవితంలో మార్పు లేదు, ఆమె జీవితంలో స్వస్థత లేదు, విడుదల లేదు దేవుని బిడ్డలారా. కానీ ఒక దినం ఆమె తెలుసుకుంది ఏంటంటే, జన సమూహములో యేసు ఉన్నాడు, ఆయన ద్వారా స్వస్థత, ఆయన ద్వారా విడుదల, మరణించిన వారు కూడా తిరిగి లేస్తూ ఉన్నారనేటటువంటి మాట ఆమెకు వినబడింది దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఆ మాట ఆమెకు వినబడిందో ఆమె యేసు దగ్గరికి వెళ్ళింది. ఆమెలో ఉన్న గొప్పతనం ఏంటిదంటే, డాక్టర్ల దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పుకుంది, మనుషుల దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పుకుంది, ఆత్మీయుల దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పుకుంది, స్నేహితుల దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పుకుంది. కానీ యేసు దగ్గర తన బాధని చెప్పుకోలేదు దేవుని బిడ్డలారా. అది ఆమెలో ఉన్న గొప్పతనము. ఎందుకంటే ఆమె అనుకుంది కదా, ఈ యేసు ఇన్ని ఆశ్చర్య కార్యాలు అద్భుత కార్యాలు జరిగిస్తాడు కదా, నేను ఆయన యొక్క వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు నాకు విడుదల కలుగుతుంది అని చెప్పేసి అని ఆమె విశ్వసించింది. ఎప్పుడైతే ఆ వస్త్రపు యొక్క చెంగును పట్టుకుందో ఆమె బాడీలో, ఆమె శరీరములో అద్భుతమైన కార్యము దేవుడు జరిగించి ఉన్నాడు. అద్భుతమైనటువంటి విడుదల కలిగింది, అద్భుతమైనటువంటి స్వస్థత కలిగింది దేవుని బిడ్డలారా. అప్పుడు యేసు ఆమెతో అంటున్నటువంటి మాట చూడండి అక్కడ 34వ వచనములో, అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. ఎంత చక్కని మాట అండి. ఆ బిడ్డ యొక్క విశ్వాసమే ఆమెని స్వస్థపరిచింది. ఈ దినమున నీ బాధలు మనుషులకు చెప్పుకుంటున్నావు కావచ్చు, డాక్టర్కి చెప్పుకుంటున్నావు కావచ్చు, నీ స్నేహితులకి చెప్పుకుంటున్నావు కావచ్చు, నీ బంధువులకి చెప్పుకుంటున్నావు కావచ్చు. అలా చెప్పుకున్నప్పటికీ నీకు విడుదల, నెమ్మది, సమాధానము లేకపోవచ్చు. కానీ నీవు నమ్మిన నీ దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచి ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఈ 12 సంవత్సరముల స్త్రీ యొక్క జీవితంలో అద్భుతము, ఆశ్చర్యము ఏ రీతిగానైతే జరిగిందో, ఆమె దుఃఖము ఏ రీతిగా సంతోషంగా మారిందో, నీ జీవితంలో కూడా అదే రీతిగా జరుగుతుంది దేవుని బిడ్డలారా. నువ్వు నమ్ముము, నీ దుఃఖమును దేవుడు సంతోషముగా మారుస్తూ ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఈ యొక్క మార్కు సువార్త 5వ అధ్యాయములో ఇక్కడ యాయిరు అనేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన యేసు దగ్గరికి వెళ్ళి ఆయన పాదముల మీద పడి ఉన్నాడు. పడి అంటున్నటువంటి మాట, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులు ఉంచవలెనని ఆయనను మిగులుగా బతిమాలుకొనగా. ఎంత అద్భుతం అండి దేవుని బిడ్డలారా. ఆయనేమో ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి పడి ఆయన వేడుకుంటూ ఉన్నాడు, అయ్యా నా బిడ్డ చావనయ్యున్నది, నీ చేతులు నా బిడ్డ మీద పెట్టినట్లయితే నా బిడ్డ బ్రతుకుతుంది అయ్యా అని చెప్పేసి అని ఆయన నమ్మకముతో ఆయన దగ్గరికి వెళ్ళి వేడుకుంటూ ఉన్నాడు. ఈమె విశ్వాసముతో ఆయన చెంగు పట్టుకుంటే చాలు అనుకుంటూ ఉంది దేవుని బిడ్డలారా. ఆ రీతిగా నీవు ఉన్నట్లయితే యాయిరు కుమార్తెను దేవుడు బ్రతికించినట్టుగా, ఈ 12 సంవత్సరముల జీవితంలో ఆమె కలిగినటువంటి బాధను ఆమెకు విడుదల కలిగినట్టుగా దేవుడు నీ కుటుంబంలో ఉన్న దుఃఖాన్ని తీసేసి ఆయన సంతోషంగా మార్చబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో సమాధానమునివ్వబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో ఐక్యతనివ్వబోతూ ఉన్నాడు. అంత గొప్ప కార్యము దేవుడు మీ జీవితంలో చేయాలి అంటే ఈ రీతిగా మీరు కూడా ఆయన యందు విశ్వాసం కలిగి ఉండండి. దేవుని బిడ్డలారా, అక్కడ చక్కని వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 14వ వచనములో, కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును, అతడు గోతిలోనికి పోడు, చనిపోడు, అతనికి ఆహారము తప్పదు. అతడు గోతిలోనికి పోడు, సమాధిలోనికి పోడు, అతడు చావడు, అతనికి ఆహారము తప్పదు. అనగా సజీవంగా ఉండి ఆహారము పుచ్చుకుంటాడు. ఆయన యందు ఈయన నమ్మకం కలిగి ఉన్నాడు యాయిరు. కాబట్టే తన బిడ్డని బ్రతికించుకున్నాడు. ఆమె గోతిలోకి పోకుండా, ఆమె మరణించకుండా, ఆమె సజీవురాలుగా ఉండి ఆహారం పుచ్చుకునేదిగా ఆ బిడ్డ ఉన్నది. దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో ఒకవేళ అలాంటి పరిస్థితులు ఉన్నావేమో, నీ వ్యక్తిగత జీవితంలో అలాంటి పరిస్థితి నువ్వు భరిస్తూ ఉన్నావేమో, నీ జీవితంలో దేవుని కార్యము జరగాలి అంటే ఆయన పాదముల దగ్గర నువ్వు వేడుకో, నువ్వు మొరపెట్టు, నువ్వు ప్రార్థన చేయి. దేవుడు ఆ నీ పైరూపాన్ని చూడడం లేదు, కానీ నీ అంతరంగమును చూస్తూ ఉన్నాడు, నీ వేదన చూస్తూ ఉన్నాడు, నీ బాధను చూస్తూ ఉన్నాడు, నీ దుఃఖమును చూస్తూ ఉన్నాడు. ఆ ఇరువురు జీవితంలో చేసిన మేలును మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో కూడా ఆయన చేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ కీర్తనలు 50వ అధ్యాయం 15వ వచనములో, ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఎలాంటి ఆపద స్థితిలో నీవు ఉన్నావో, ఎలాంటి బాధలు నీవు ఉన్నప్పటికీ, ఎలాంటి ఇబ్బందులు నీవు ఉన్నప్పటికీ, ఎలాంటి శ్రమలు నీవు ఉన్నప్పటికీ ఆయన పాదాల చెంత నువ్వు మొరపెట్టు, ఆయన నిన్ను విడిపిస్తారు. ఈ ఇరువురు కదా దేవుణ్ణి మహిమపరిచినట్టుగా నీవు కూడా ఆయనని మహిమపరుస్తావు దేవుని బిడ్డలారా. ఈ దినమున ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతల గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనము, ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును. నీవు నమ్మి విశ్వసించి ఆయనకి నువ్వు మొరపెట్టినప్పుడు నీ మొరను విన్న దేవుడు నిన్ను తృప్తిపరిచి నీకు నీ కుటుంబానికి మేలును అనుగ్రహించును గాక. ఆమేన్.